ఉన్నాం ప్రియమైన వారు, పరిశుద్ధ గ్రంథంలోంచి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందాం. ఉపవాస కూడికలో పరిశుద్ధాత్మలో తీయగలని ఆయన చెప్పిన మాట గురించి మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం పదహారు వచనం నుంచి కొన్ని వచనాలు మనం ఈ అధ్యాయంలోని మాటలే మనం ధ్యానించుకుందాం.
అప్పుడు ఆయన అప్పుడు ఆయన మీరు దేని గూర్చి వారితో తర్కించుతున్నారని వారిని అడుగగా, జనసమూహములో ఒకడు, బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకుని వచ్చితిని. అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగితిని, కానీ అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. అందుకైన, విశ్వాసము లేని తరము వారులారా, నేను ఎంతకాలం మీతో నుందును? ఎంతవరకు మిమ్మల్ని హింసింతును, సహింతును?
సహింతును.
వారిని నా యొద్దకు తీసుకుని రండి అని వారితో చెప్పగా, వారు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలలాడించెను గనుక వాడు నేలపడి నురుగు కార్చుకొనుచు పొరలాడుచుండెను. అప్పుడు ఆయన, ఇది వీరికి సంభవించిన సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా, అతడు బాల్యం నుండియే అది వాని నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోను నీళ్ళలోను పడద్రోయును.
సంభవించి ఎంతకాలమైనది
ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయం చేయమనెను. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే
అని అతనితో చెప్పెను.
సమ సాధ్యమేనని అతనితో చెప్పెను.
సమస్తము సాధ్యమేనని.
వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పెను. జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుకొని వచ్చుట యేసు చూచి, మోగ మోగమైన చెవిటి దయ్యమా, వానిని వదిలిపోమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుతున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేక వేసి వానినెంత వానిని ఎంత విలవిలలాడించి వదిలిపోయెను. అంతట వాడు చచ్చిన వాని వలె ఉండెను కనుక అనేకులు వాడు చనిపోయెననిరి. అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలబడెను. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు, మేము మేమె మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతమున ఆయన అడిగిరి.
మేమెందుకు మేమెందుకు
అందుకు ఆయన, ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
దేని వలనైనా ఈ విధమైన
చాలు. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక.
ఆమేన్.
చివరి మాట చదువుకుందాం, ఇరవై తొమ్మిదవ వచనం.
అందుకైన ప్రార్థన వలనే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
అందుకు ఆయన ప్రార్థన వలనే కానీ మరి దేని వలనైనా ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పారు. దేవుడి మాటలు దీవించును గాక.
ఆమేన్.
ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధాత్ముడి మాటలు చెప్పమన్నాడు. ప్రార్థన వలననే సాధ్యము అంటే దేనివల్ల సాధ్యము ఏంటంట? ఈ విధమైనది వదిలిపోవుట, ఈ విధమైనది వదిలిపోవుట ప్రార్థన వలననే సాధ్యం.
సాధ్యం.
ఈ గ్రంథంలో ఒక తండ్రికి ఒక కుమారుడు ఉన్నాడు. ఈ అధ్యాయంలో ఆ కుమారుడి కంట ఒక దెయ్యం పట్టిందంట. ఒక దెయ్యం అతనిని ఆవరించింది. ఇంకోటి మనం ఈ దినాలలో కొంచెం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ చివరి దినాలలో దెయ్యాల బోధ అధికం అవుతుందంట. గుర్తుపెట్టుకోవాలి. నీకు దెయ్యం ఉంది అది ఉందని చెప్తుంటారు. దెయ్యముల బోధ యందు లక్ష్యం ఉంచుతారండి. కాబట్టి దెయ్యం అనేది, రోగం అనేది సహజం. దెయ్యాలు అంటే బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్ముడు ఏం చెప్పాడంటే, మనలో ఉన్న కామ క్రోధ మదమత్సరాలే దెయ్యాలు, సాతానుడు అని అన్నాడు. మనలో ఉన్న అబద్ధము, అనైజము, అన్యాయము, అక్రమము, వ్యభిచారము, విగ్రహారాధన, దేవునికి వ్యతిరేకమైన ఆజ్ఞలు మనం ఎప్పుడైతే నడుచుకుంటున్నామో మనలో అవి సాతానుడు దూరి వాని కార్యాలు జరిగిస్తున్నాడు. వాటినే దెయ్యాలంటున్నాడు. కాబట్టి అవి లోకంలో ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయంట? ఒకసారి సాధు సుందర్ సింగ్ గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన దర్శనంలో ఆయన మంచి దేవుని యెడల భక్తి కలిగినటువంటి వాడు, పాపాన్ని విసర్జించిన వాడు, అన్యులలోంచి రక్షించబడి యేసే దేవుడని కనుగొని చూచి మార్పు చెంది రక్షించబడింది. ఎవరు దేవుడని సవాలుగా ప్రార్థన చేసి, ఎవరైతే నిజ దేవుడు, మా దేవుడు దేవుడా, యేసుప్రభ నువ్వు దేవుడు, నాకు ప్రత్యక్షమైతేనే నేను బ్రతికి ఉంటాను, లేకపోతే నేను చచ్చిపోతాను, చనిపోతాను. ఈ రాత్రిలో ట్రైన్ వస్తుంది, మా మా ఇంటి వెనకనే ట్రైన్ ట్రాక్ ఉంది.
దాని కింద నా తల పెట్టేస్తాను ప్రత్యక్షం కాకపోతే అని ప్రభు దగ్గర ప్రార్థన చేసి, అదొక ప్రార్థన అంటే మనలాగా ఎన్నో చేసి అరిచాడా? మనసులో అనుకున్నాడు, నాకేందో నా మనసు అంతా అలజడిగా ఉంది, ఎవరు దేవుడు నాకు అర్థం కావట్లేదు, నిజదేవుడు ఎవరా, మా గురునానక్ దేవుడు దేవుడా, మేము పూజించి మేము ఆరాధించి సేవించి దేవుడు నిజమైన దేవుడా, లేదా క్రైస్తవుల దేవుడు యేసు ప్రభు వారు నిజమైన దేవుడా, నాకు కన్ఫామ్గా తెలియాలి. పట్టుదల కలిగిన వాడు అన్నాడు. రాత్రిలో అనుకున్నాడంట, నువ్వు ప్రత్యక్షం కాకపోతే మీరు మీలో ఎవరైనా సరే నిజమైన దేవుడు అనేవారు ఆయన ప్రత్యక్షం కాకపోతే నా తలను ట్రాక్ కింద రైలు కింద పెట్టేస్తారు అని చెప్పేసి ఆ రాత్రంతా అనుకొని కూర్చున్నాడంట. కూర్చుంటే ఇక నాలుగు గంటలకు ట్రైన్ వస్తుందంట. ఇంకొక ఐదు నిమిషాల్లో ట్రైన్ వస్తుందనగా ఇక ఈయన ఎవరు నాకు ప్రత్యక్షత ఇవ్వలేదు, నేను వెళ్ళి ట్రైన్ కింద పడిపోదాం అనుకుంటున్నాడు. అప్పుడు చివరి వరకు కూడా వాళ్ళు దేవుళ్ళు కానీ దేవతలు కానీ ఎవరు యేసయ్య ఉన్నపాటు నా తలుపులు అలానే గడేసే ఉన్నాయి, డోరు అలానే లోపలికి వచ్చాడు. యేసు ప్రభు వారి యొక్క ప్రత్యక్షతను ఆయన సాధుసుందరిగా అనుభవించాడు, చూచాడు. నువ్వు వచ్చావా? నేనేనయ్యా నిజమైన దేవుడు, నీ ప్రాణ ఆత్మలు నేను సృష్టించిన వాడును, లోకాన్ని కలుగు చేసిన వాడు. మీరు అనుకున్నట్టుగా మీరు సేవించే దేవుళ్ళు దేవతలు అనుకోండి లేరయ్యా అని చెప్పేసి తన ప్రమాణాలు చూపించి అనేక క్వశ్చన్లు వేసాడంట సాధు సుందర్ ఆయన. తెలుసుకొని చూచి నమ్మాడు యేసయ్య. అలా నమ్మి ఆయన కోసం జీవించిన వాడు. ఎన్ని ఎన్నో సంవత్సరం తెలుసా? పదహారేళ్ల ప్రాయంలో. ఎన్ని సంవత్సరాలు మీకు ఎన్ని ఉంటాయి? ముప్పై నలభై యాభై ఏళ్ళు వచ్చింది. ముప్పై ఏళ్ళ నుంచి భక్తి చేస్తున్నాం. మీరే బేరీజ్ వేసుకోండి. ప్రత్యక్షత దొరికిన వెంటనే, యేసయ్యను చూసిన వెంటనే యేసయ్య చేత పట్టబడి ఆయన కోసమే జీవించాలని తీర్మానం చేశారు. టిబెట్ రాష్ట్రం దేశానికి వెళ్ళి కాలినడకన టిబెట్ వెళ్ళాలంటే, కాలినడక మీద వెళ్ళాలంటే హిమాలయ పర్వతాలు దాటి మన భారతదేశాన్ని పట్టడానికి కుడివైపున హిమాలయ పర్వతాలు ఉంటాయి. హిమాలయ పర్వతాలు అంటే చాలా పెద్ద పర్వతాలు. ఆ తర్వాత అవి మంచుతో ఉంటాయి. దేంతో ఉంటాయి? మంచు మీద పోగలుగుతామా? పోలేం. మంచు తుఫాన్లు వస్తాయి. ఒకసారి మంచు తుఫాన్లు కూడా చిక్కుకున్నాడు ఆయన.
అయినా పైపెచ్చు కాళ్ళకు చెప్పులు లేకుండా నడుచుకుంటూ పోయాడంట. అంటే అంత ఆత్మవశం చేసాడు దేవుడు, అంత పట్టుకున్నాడు బలంగా దేవుడు. కాబట్టి అంతగా టిబెట్ హిమాలయ పర్వతాలు, మంచు పర్వతాలు దాటి వెళ్ళి టిబెట్ దేశంలోకి వెళ్ళి, టిబెట్ టిబెట్ దేశం అంటే అంత బౌద్ధ మతం, వేరే దేవుళ్ళు లేడు అక్కడ. అలాంటి అన్ని ప్రజలకు దేవుని సువార్త ప్రకటించాడు. అలాంటి గొప్ప భక్తుడు ఆయన. చూచి ప్రభుని పట్టబడి కనుగొని నిజదేవుని నమ్ముకొని ఆయన కోసం జీవిస్తున్నవాడు సాధు సుందర్ సింగ్. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఒకరోజు ప్రార్థన చేస్తూ ఉంటేనంట గ్లోబ్ కనబడుతూ ఉంట, భూమి అంతా కనిపిస్తుందంట. ఏం కనిపిస్తుందమ్మా? భూమి దర్శనంలో కనబడుతూ ఉంది ఆయనకి. కనిపిస్తా భూమి నిండా అంట దురాత్మలు కిక్కిరిస్తున్నాయంట. ఎలా ఉన్నాయి అంటే ఇక భూమి కనిపించట్లా, అన్ని దురాత్మల సమూహమే భూమిని అట్ట చుట్టుకొని ఉందంట. మరి ఎక్కడ ఇంకా దెయ్యాలు లేనిది. ఆయన అంటే దర్శనంలో చూశాడు, నువ్వు నేను చూడలేవు. అర్థమైందా? చూస్తావా? నువ్వు కూడా చూ ప్రార్థన చేస్తే చూపించాయా అంటే ఆయన నీ నీ స్థితిగతులే చూపెడతాడు. ఇంకా దెయ్యాలదేముంది, నా స్థితిగతులే చూపెడతాడు యేసయ్య. చూపించగలిగిన సమర్థుడు మన ప్రభు, మాట్లాడగలిగిన సమర్థుడు నీ ప్రభు, నీ దేవుడు. స్తోత్రం. చూపెడతాడు. కాబట్టి ఈ భూమి నిండా ఆవరించి ఉన్నాయి దురాత్మ సమూహాలు. అందుకే పౌలు గారు మనల్ని ఏమంటున్నాడంటే, మీరు ఎఫెసీ ఆరు పదిలో అంటున్నాడు, మీరు ఈ లోకంలో పోరాడేది మనుషులతో కాదు. ఏమంటున్నాడు? మనం పోరాటం ఒకరినొకరు అరుచుకుంటున్నాం అనుకోండి, కరుచుకుంటున్నాం అనుకోండి, ఒకళ్ళని తిట్టుకుంటున్నాం, గొడవ పడుతున్నాం అనుకోండి, ఎవరంట దాని వెనుకుంది? దురాత్మల సమూహం. నువ్వు కాదు, నువ్వు మంచిదానివే, తగాకపో తగాదకు వెళ్ళకూడదని నేర్చుకున్న దానివి, యేసయ్య మనసు ఎరిగిన దానివి, యేసయ్యను రుచి చూచి ఆయన ప్రేమను గుర్తిరిగి ఆయన నీకోసం చనిపోయాడని గుర్తించి నువ్వు చనిపోయి, నువ్వు సిలువలో ఆయన చనిపోయాడని నీ బా బాప్తిస్మంలో చనిపోయి తిరిగి లేచిన బిడ్డ. నీకు దేవుడు మంచి మనసు ఇచ్చాడు. అంటే ఎలాంటి మనసు అంటే తగాదుకు వెళ్ళకూడదు, గొడవకు పోకూడదు, ఒకళ్ళ మీద నిందలేయకూడదు, ఒకళ్ళతో అసలు అనవసరం, లోకమే అని వేరైన దానివి, తగాదుకు వెళ్ళ వెళుతున్నావు అంటే వెనక ఎవరున్నారండి? ఎఫెసీ ఆరులో చదవండి, వెనక ఎవరున్నారు? దురాత్మల.
కనుక ప్రభు చేతి ప్రీతికరమైనదో తుదకు ప్రభు యొక్క
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు.
ఇవన్నీ కాక ఇవన్నీ కాక విశ్వాసమను డాలు పట్టు.
మహాశక్తిని బట్టి ఆయన
ఒకళ్ళు ఎత్తినట్టు మొదలు మిగిలిన వాళ్ళు ఆగిపోవాలి. ఫస్ట్ ఎవరు తీస్తే వాళ్ళు చదవండి.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
ఆయన యందు బలవంతులై ఉండుడి ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లుగా
శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ
కవచమును ధరించుకొనుడి.
దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకోండి.
ఏలయనగా మనం పోరాడినది శరీరంతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమందున దురాత్మ సమూహములతో పోరాడుచున్నాము.
ఏలయనగా మనం పోరాడున్నది శరీరంతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధంలో లోకనాథులతోనూ ఆకాశమందున్న దురాత్మల సమూహంతోనూ పోరాడుచున్నాం. చాలా ఎవరితో పోరాడుతున్నాం మనం? లోకంలో ఎవరు ఉన్నారంట? అన్ని దురాత్మలే, నీకు కనిపించట్లేదు. ఒక క్షణంలో మనలోకి వచ్చేసి దేవుని మనసు మార్చేసి తగాదులు మనసు ఇచ్చి మనం గొడవలు ఆడుకున్నట్టుగా చేస్తాడు వాడు. ఎవరంట? దురాత్మ. నీ వెనకున్నవాడు, నీకు కనిపించకుండా వాడు వాడు కనిపించకుండా నీతో పోరాడుతున్నాడు. కనిపించి నువ్వు పోరాడు, నువ్వు నువ్వు పోరాడు, వాడిని చూస్తూ పోరాడాలి. ఎలా చూస్తావు? నువ్వు ఆత్మవశ్యుడు అయితే, ప్రార్థనాపరుడు అయితే, బాగా ప్రభు సన్నిధిలో మో మోకరించి మొరపెట్టే బిడ్డవైతే నీవు అర్థం చేసుకుంటావు, నీకు కనిపిస్తూ ఉంటాడు వాడు. అప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉంటావు. ఇప్పుడు కనిపించట్లేదు కాబట్టి ఎలా పోరాడాలంటే ఆ సమస్య వచ్చింది, వీడు వచ్చాడు అని గ్రహించాలి. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
సమస్య, గొడవలు, కష్టాలు, ఆపదలు, తిట్లు, బూతులు, గొడవలు, కొట్టుకోటాలు, చావటాలు ఎన్ని వచ్చినాయి అంటే ఆ వీడు వెనక వచ్చాడు రా, సాతానుడు వచ్చాడు, వీని సమూహం మనతో పోరాడుతుంది, మనకు కనిపించట్లేదు అని నువ్వు వివేచించటమే నీ పోరాటానికి పటిమనిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
కాబట్టి మనం పోరాడేది కనిపించని దురాత్మలతో పోరాడుతున్నాం. నువ్వు కాదు బిడ్డ, నువ్వు మంచి. యేసయ్య నీలోకి వచ్చాడు, మంచి. యేసయ్య మంచివాడు, నువ్వు నేను కూడా మంచి పిల్లలమే అని అర్థం. అయితే ఒక క్షణంలో నీకు కనిపించినటువంటి దురాత్మలు మనలోకి దూరి మనల్ని బాధిస్తాయి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలని అర్థం. చాలా జాగ్రత్తగా ఉండాలి. లోకమంతటి ఉన్నాయి, నీకు కనిపించు, ఇక్కడ ఉంది అక్కడ ఉంది అని చెప్తుంటారు. ఆ బోధ జాగ్రత్త అంటున్నాడు పౌలు గారు. దెయ్యాల చివరి దినాలలో దెయ్యాల బోధ లక్ష్యం ఉంచుతారు స్పెషలిస్టులు, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడు. స్తోత్రం.
హల్లెలూయా.
ఈ మధ్య మామూలు స్పెషలిస్టులు అసలు యూట్యూబ్లలో ఆ టీవీలలో మామూలు స్పెషలిస్టులు దొరుకుతున్నారా? ఇటనకాలు గిరిగిరి కొట్టుకుంటున్నారు. నేను ఫారెన్ ఆయన గాడ్ వే మిషన్ ఏదో పెట్టాడు. నిన్న మన ఈ మధ్య చూశాను, వే ఆఫ్ మిషన్ అంటే ఏదో దేవుంది. ఆయన దగ్గరకు వచ్చి ఏదో అంటున్నాడు ఇంగ్లీష్లో, ఏదో ఏమంటున్నాడు గుర్తురాడు. అదే టచ్ లాగా అందరు టచ్ అంటారు కొంతమంది అన్నట్టు ఈయన కూడా ఏదో ఇంగ్లీష్లో ఒక మాట అనే గుర్తు రావట్లేదు నాకు. అందరూ పెద్ద పెద్ద షూట్లు షూట్లు చేసుకొని కొట్టుకుంటున్నారు.
ఆశ్చర్యం అనిపించింది నాకు. ఏంటి ఇది, నిజమా అబద్ధమా? దేవుడు చేస్తాడు, సాతాను చేస్తాడు. చివరి దినాల్లో జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఈ దినాలలో నిజమైన బోధ ఏదో అర్థం కావట్లేదు, అబద్ధ బోధ ఏదో, నిజమైన సేవకుడు అర్థం కావట్లేదు, అబద్ధ సేవకుడు, నిజమైన ఆత్మ అర్థం కావట్లేదు, దురాత్మ అర్థం కాని దినాలలో, చివరి దినాలు ఇవి. వాడు మోసం చేస్తాడంట. సాతానుడు తానే వెలుగుదూత వేషం, నీకు వెలుగు కనిపిస్తూ ఉంటుంది కొన్ని కొంతమందికి వెలుగు దేవుడు అనుకుంటావు. అంటే సాతానుడు వెలుగుదూత వేషం వేసుకుని వస్తున్నాడని బైబిల్ గ్రంథం మనకి వేషం వేసుకున్నాడు. ఎలాంట? దేవుడులాగా వేషం వేసుకున్నాడు, వెలుగుదూతలాగా వేషం వేసుకున్నాడు, చివరికి వాక్యాన్ని చూపించే మోసం చేసే వేషం వేసుకుంటున్నాడు, ఆత్మని చూపించే మోసం చేసే ఆత్మ దురాత్మై మనల్ని మోసపరుస్తూ ఉన్నాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా చివరి దినాల్లో దెయ్యాలు బోధ లక్ష్యం ఉంచకూడదు. దెయ్యాలు అంతటా ఉంటాయి. నువ్వు నువ్వు ఒక్క నిమిషం వాటికి అవకాశం ఇస్తే నీలోకి వచ్చి బూతులు తిడతావు, అంతే. ప్రత్యేకంగా కనపడుతుంది దెయ్యం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆ బోధ కూడా వెళ్ళకు మాకండి. నువ్వు ప్రార్థన చేసుకుంటే సాధ్యమే. స్తోత్రం. ఎంతటి నీ బాధ అయినా, అది వ్యాధి అయినా, నీ కష్టమైన సమస్య అయినా, నువ్వు జయించలేని బలహీనత అయినా, అది ఒక స్పిరిట్ అనమాట, ఈవిల్ స్పిరిట్ అనమాట. అది ఎలా పోద్ది అంటే ఏమన్నాడు? ప్రార్థన వలననే సాధ్యం. స్తోత్రం చెప్పండి. దేనివల్ల సాధ్యం అంట?
ప్రార్థన వల్ల.
దేనివలన?
ప్రార్థన వల్ల.
మంత్రాలు మంత్రించుకోవడం వచ్చినందువలన, తాయి చేసుకుని వచ్చినందువలన,
కాదు.
లేకపోతే ఇంకొకటి భూత వైద్యం, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చేసి వచ్చినందువలన ఎక్కడికి వెళ్ళొద్దు అంటున్నాడు. ప్రార్థన చేసుకో, సమస్తము సాధ్యమే. ప్రార్థన వలననే ఈ విధమైనది వదిలిపోద్ది అన్నాడు. శిష్యులు వచ్చారు. ఆ తండ్రి పాపం తన కుమారుడు కంట మూగా చెవిటి దెయ్యం అంట. ఈ దెయ్యం పడితే, ఈ దెయ్యం అతనిలోకి వస్తే ఏమైందంట? మూగితనం, చెవిటితనం, అంటే వినిపించట్లేదు, మాటలు రావట్లేదు.
చెప్తాను.
మరి ఇదేమన్నా జబ్బా? ఏ డాక్టర్ దగ్గర తీసుకెళ్తావు? ఇతను కూడా తిరిగి తిరిగి ఉంటాడు, అన్ని డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఉంటాడు. ఈఎన్టీ అని, చెవి ముక్కు స్పెషలిస్టులు అని. వీళ్ళు మన ముక్కులు తీస్తారు, మన చెవులు తీస్తారు. ఆడికి బొంగల్ని, అయ్యా చెవి వినపడలేదంటే రా తీస్తానుగా నీ గుబిలి అంటాడు. మన గుబిలంతా తీస్తాడు. అవునా కదా? ఎంత డబ్బులతో అబ్బా మనకు కూడా భలే ఉంటుంది.
నిజం నమ్మం కదా, నిజం దగ్గరికి వెళ్ళలేము. రండిరా నాయన నేను బాగు చేస్తానంటే నీ మనసు మార్చుకోరు, నా దగ్గరగా ప్రార్థన చెయ్యి, నేను విడిపిస్తానంటే నీది బాగలేదు ప్రభు. ఆడైతే నిమ్మకాయలు చూస్తాడు, చేతులు తీస్తాడు, చేతులు లోపలికి అంటాడు, పైకి తీస్తాడు, అది ఉందంటాడు, అది బాగుంటుంది ప్రభు అని మనం అక్కడికి వెళుతూ ఉంటాం. తాయెత్తులు వాడు కనపడితే ఆలస్యం, స్తోత్రం నాయన. ఈ క్రైస్తవులు అయిండు మనం కూడా యేసుప్రభు పిల్లలు అయిండు కూడా ఒక ఒక నల్లని తాడుకి లేకపోతే ఎర్రని తాడుకి లేకపోతే ఇంకొక దానికి పోతాయి దయ్యాలు. చెప్పరంటమ్మా. మరి మీ తా కాళ్ళ నిండా తాళ్ళు ఉంటాయిగా, మీ పిల్లలు తాడు చూడండి, వెళ్ళ వెళ్ళ అన్నాడు. ఏం అవసరం లేదమ్మా, ప్రార్థన మోకరించి ప్రార్థన చేసుకో, ఉపవాసం ఉండి ప్రార్థన చెయ్యి, వదిలిపోతుంది దాని అంతటి. ఏ పాస్టర్ గారు కూడా రావాల్సిన అవసరం లేదు. అవసరమైతే పాస్టర్ గారు ఒక మీడియేటరే, దేవునికి మీకు మధ్యవర్తి మాత్రమే. నీ గురించి ఆయన విజ్ఞాపన చేసేవాడు, దేవునికి చెప్పేవాడు మాత్రమే. ఈయన దగ్గర కూడా ఏమి పాస్టర్ గారిని కూడా మీరు ఎక్కువగా హైలైట్ చేసుకోమాకండి. పాస్టర్ గారిని చేసినా విగ్రహాన్ని చేసినా ఒకటి. ఎంతవరకు పాస్టర్ గారు మా కోసం ప్రార్థన చేయండి, ప్రార్థన ఏం బాగు చేశాడు అయ్యా అయ్యగారు, ప్రా దేవుడు బాగు చేశాడు, దేవునికి స్తోత్రం. అంతవరకే వాడు వాడు నిమిత్తం మాత్రుడు. వాడు దేవుడి స్థానంలో ఉన్నాడా? మధ్యవర్తిగా ఉన్నాడు, దేవునికి ప్రజలకు మధ్యవర్తిగా ఉంటున్నాడు అంతే. అది కూడా మధ్యవర్తి అంటే ఇంకా ప్రాణం ఇచ్చి రక్షించే మధ్యవర్తి కూడా కాదు. ఇతను ఎలాంటి వాడు అంటే మీ రోగాల గురించి, మీ సమస్యల గురించి దేవునికి అయ్యా కాపాడయ్యా అని చెప్పేవాడే చేసేవాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టకూడదు, డిపెండ్ అవ్వకూడదు. దేవుడు సేవకులను ఎలా చేస్తాడంటే, అవసరమైతే కొన్ని జబ్బులు ఒక సేవకుడి దగ్గరికి వెళితే ఆయన ప్రార్థన బట్టి కొన్ని తగ్గేటట్లుగా చేస్తాడు. అప్పుడు ప్రజలకు ఆయన మీద బిలీఫ్ వచ్చేటట్టుగా చేస్తాడు. మా దైవజనుడు భక్తి గలవాడని తెలుసుకునేటట్టుగా చేస్తాడు. కానీ మా దైవజనుడు దేవుడు అనుకునేంతగా చేస్తున్నారు ఇప్పుడు. ఓకే, పూజలు పూలు చల్లుతున్నారు. ఏం చల్లుతున్నారు? పాదాలకు పూలు, ఒంటికి పూలు. ఆయన వస్తుంటే ఒక రాజుగారు వచ్చినట్టుగా రకరకాలు చేస్తున్నారు సేవకులు. అవి సరైనవి కాదు, మీ ఆలోచన సరైనది కాదు, అది కూడా రాంగ్ రూట్లో వెళుతున్నాం అన్నారు. అలా పూజింపబడకూడదు మేము, అలా కొలవబడకూడదు మేము, అలా మీరు చేయాలని అనుకోకూడదు కూడా మేము. అలా అనుకున్నవాడు దేవుని సేవకుడు కాకపోవచ్చు. ఆయన తీరుస్తాడు, మనం కూడా అనకూడదు. దేవునికి మహిమ కలుగునుగా. దేవుడు మనిషి సేవకుడు సేవకుడు ఎప్పుడు హెచ్చించుకోకూడదు అన్నమాట. మీరు హెచ్చించకూడదు. ఒకవేళ మీరు హెచ్చించినా నేను హెచ్చించబడకూడదు, తగ్గించుకోవాలి.
దేవుని దయమో మన దేవుడు ఆయన చేశాడు అనాలి. కానీ ఒక ఆయన ప్రసంగం చేస్తున్నాడంట, భలే చెప్తున్నాడు. ఈ మధ్య ప్రసంగికులు ఎక్కువ అయిపోయారు. అసలు వాళ్ళు ఆ వెన్న తీసి నోట్లో పెట్టినట్టే ఉంటాయి ప్రసంగాలు. అసలు వాళ్ళ మాటే ముగ్ధులైపోతారు ప్రజలు. నేను కూడా వింటూ ఉంటాను కొంతమంది మాట, వాళ్ళు మాట్లాడుతుంటారు, నాకు కూడా వస్తే బాగుంటుంది అనుకుంటుంటా. ఒకరి గురించి అడిగాను, నాకు కూడా అలా అనుకుంటున్నా. స్తోత్రం.
హల్లెలూయా.
మంత్రముగ్ధులైపోతారు వాళ్ళ మాటల్లోనే, అసలు పట్టబడతారు. మాట్లాడుతుంటే నోరు తెరవ నోరు తెరవటమే. స్తోత్రం.
హల్లెలూయా.
అది జాగ్రత్త, జాగ్రత్త. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కాబట్టి ప్రియులరా, నీకే సాధ్యం అంటే ఎవరు సాధ్యం?
దేవునికి.
నీలో ఉన్న ఒక బలహీనతను నువ్వు దూరం చేసుకోవడానికి, నీలో ఉన్న ఒక కష్టాన్ని, వ్యాధిని, బాధను, కరువును, దెయ్యాన్ని, వ్యా సమస్యలను అవన్నీ కలిగించేది దురాత్మలని అర్థం. నీ బూతులైనా సరే, నీ తగాదైనా సరే, నీ వ్యాధులైనా సరే, నీ నెమ్మది లేని పరిస్థితులు, ఇవన్నీ దెయ్యాలు నీకు కలిగించే దెయ్యాలు నీ వెనక నుండి నీ కనబడకుండా నిన్ను బాధిస్తూ ఉంటాయి. మనుషుల దగ్గరికి, మాంత్రికుల దగ్గరికి అటు ఇటు పరిగెట్టొద్దు, నువ్వు మోకరించి ప్రార్థన చేయమన్నాడు. స్తోత్రం.
హల్లెలూయా.
ఏమన్నాడు? ఏం చేయమన్నాడు? కానుకలు కూడా ఏమల్లా ప్రార్థన చెయ్యి. ప్రార్థన, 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 ప్రార్థన వలననే సాధ్యం అన్నాడు. ఈ కుమారుడు మోగి చెవిటి దెయ్యం పట్టిందంటే ఆ తండ్రి ఏం చేశాడంటే యేసు ప్రభు వారి గురించి విన్నాడు. విని ఆయా నోట విని అన్ని చోట్లకు వెళ్ళి చూపించుకున్నాడు, ఎక్కడ తగ్గలేదు. కాబట్టి ప్రభువారి గురించి విన్నాడు. విని ఆయన దగ్గరికి తన కుమారుడు తీసుకొని వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఎక్కడ తీసుకొచ్చాడు?
యేసు ప్రభు.
ప్రభువారి దగ్గర. మొదటిగా శిష్యుల దగ్గర యేసు ప్రభువారి దగ్గర తీసుకొస్తే ఈయన అక్కడ సరిగా కన్వెంట్గా లేడనమాట, ఎక్కడో ఉన్నాడు. శిష్యులు కూడా వరాలు ఇచ్చాడు కదా దేవుడు, వాళ్ళు ప్రార్థన చేశారంట. అలాంటి వాళ్ళ సేవకులు సేవకులు ప్రార్థన చేశారు, శిష్యులు ప్రార్థన చేశారు, కానీ ఆ దెయ్యము ఆ బిడ్డను వదిలిపోలేదు. ఈ రోజు కూడా గుర్తుపెట్టుకోండి, అది మనకు మాదిరి అనమాట. శిష్యులకు ఎలాగా దెయ్యాలు వెళ్ళలేదో ఈ రోజున సేవకులు కూడా లోబడిన దెయ్యాలు ఉంటాయి, జటిలమైన దెయ్యాలు ఉంటాయి. శిష్యులకు అధికారం ఇచ్చాడా లేదా దేవుడు? ఇచ్చాడా లేదా? చూడండి, మత్తయి సువార్త పదవ అధ్యాయం మొదటి వచనం త్వరగా.
ఆయన అక్కడ నుండి లేచి
ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మను వెళ్ళగొట్టుటకును
ఉమ్. తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు, ప్రతి విధమైన రోగములను, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చింది.
వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను.
స్తోత్రం. ఇంకా వెళ్ళారు, ఈయన వీధి కూడా వెళ్ళిపోయారు. ఆయన శిష్యులు దేవుని రాజ్య సువార్త యేసయ్య ఆయన చేస్తున్న అద్భుతాలు ప్రకటించమని పంపిస్తే అధికారం ఇచ్చి ప్రజల్లోకి వెళ్ళిపోయారు. ప్రజల్లోకి వెళ్ళిపోయి దేవుని సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. వాళ్ళు వెళ్ళిన చోట కూడా ఏమైపోయినంట, దెయ్యాలు వాళ్ళకు లోబడుతున్నాయంట, వ్యాధులు గద్దిస్తే అవి కూడా లోపడిపోతున్నాయంట. అప్పుడు వాళ్ళు ఆనందిస్తూ ఉన్నారు. దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పండి చెప్పండి, హల్లెలూయా. ఒక మాట, ఆ మాట కూడా మనం చూద్దాం లేఖనాలలోంచి. శిష్యులు వెళ్ళినప్పుడు, దెయ్యములు లోబడినప్పుడు వాళ్ళు ఆనందించినట్లుగా దేవుని లేఖనాల్లో కూడా మనం చూస్తున్నాం. ఐదో వచనం
యేసు ఆ పన్నెండు మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించింది ఏమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణంలోనైనా ప్రవేశింప ప్రవేశింపకూడు గాని ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళుడి
ఇక్కడేనా? ఆజ్ఞాపించినదేమనగా, నశించిన గొర్రెల యొద్దకే
వెళ్ళుడి వెళ్ళుచు పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించుడి.
వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించినదని ప్రకటించుడి.
రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దెయ్యములను వెళ్ళగొట్టుడి.
రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, శుద్ధులుగా చేయుడి, దెయ్యములను వెళ్ళగొట్టుడి.
ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి
ఉచితముగా పొందితిరి కాబట్టి ఉచితంగానే ఇవ్వమన్నాడు.
ఇయ్యుడి. మీ సంచులను బంగారమైనను.
చదివావా? ఓకే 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 చాలమ్మా. అక్కడ నెక్స్ట్ వచ్చిన ఒకసారి నేను చూపెడతాను. వీళ్ళు వెళ్ళి ఆ గ్రామాలకు వెళ్ళినప్పుడు వారు ప్రవేశించిన ఇంట్లో వెంటనే దెయ్యాలు వెళ్ళిపోయినట్లుగా, వాళ్ళు సంతోషించినట్లుగా లేఖనాల్లో ఉంది. ఒకసారి నేను ఆ వచనాన్ని చూస్తున్నాను, గమనించు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి హల్లెలూయా. కలత చెంది నేను కృంగినానయా, కలవరముతో మది నిండినాదయా. కలత చెంది నేను కృంగినానయా, కలవరముతో నా మది నిండినాదయా. కరుణ చూపవా నాపై కరుణామయుడా, జాలి చూపవా నాపై ప్రేమామయుడా. ఆ ఈ లోక స్నేహము చేసి నీ కృపకు నే దూరమైతిని. ఈ లోక స్నేహము చేసి నీ కృపతోనే దూరమైతిని. ఈ లోక పొత్తుకై ఆశించగా, ఈ లోక పొత్తుకై ఆశించగా, నిరాశయే నాకు ఎదురాయెను. కలత చెందేను కృంగినానయా, కలవరముతో నా మది నిండినాదయా. కరుణ చూపవా నాపై కరుణామయుడా, జాలి చూపవా నాపై ప్రేమామయుడా. ఆ.